T20 test ఫార్మాట్లకు వీడ్కోలు పలికిన రోహిత్ శర్మ కేవలం వన్డే ఫార్మాట్లోనే కొనసాగుతున్నాడు. అక్టోబర్ 19 నుంచి ప్రారంభమయ్యే ఆస్ట్రేలియా పర్యటనతో రోహిత్ శర్మ టీమిండియాలోకి రీఎంట్రీ ఇవ్వనున్నాడు. అయితే ఈ పర్యటనలో రోహిత్ కేవలం ఆటగాడిగా మాత్రమే కొనసాగనున్నాడు. వన్డే కెప్టెన్సీ బాధ్యతల నుంచి రోహిత్ శర్మను తప్పించిన సెలెక్టర్లు శుభ్మన్ గిల్ను నయాసారథిగా ఎంపిక చేశారు. కెప్టెన్సీ మార్పు తర్వాత మౌనంగా ఉన్న రోహిత్ శర్మ తాజాగా సియట్ క్రికెట్ అవార్డ్స్ కార్యక్రమానికి హాజరయ్యాడు. ఈ సందర్భంగా ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. వన్డే ప్రపంచ కప్ 2027 ఆడతానని స్పష్టం చేశాడు. కెప్టెన్సీ మార్పుపై స్పందించేందుకు మాత్రం నిరాకరించాడు. వన్డే ప్రపంచ కప్ 2023 పరాజయం తర్వాత రాహుల్ ద్రవిడ్తో కలిసి జట్టులో కొత్త సంస్కృతిని తీసుకొచ్చానని తెలిపాడు. ఈ క్రమంలో ఛాంపియన్స్ ట్రోఫీ విజయంపై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలుపు క్రెడిట్ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ది కాదని రోహిత్ శర్మ పరోక్షంగా వెల్లడించాడు. మాజీ హెడ్ కోచ్ రాహుల్ ద్రవిడ్తో కలిసి తాను నిర్మించిన జట్టుతోనే ఛాంపియన్స్ ట్రోఫీ, T20 ప్రపంచ కప్ 2024 విజయాలు సాధ్యమయ్యాయని స్పష్టం చేశాడు. వన్డే ప్రపంచ కప్ 2023 ఫైనల్ ఓటమి అనంతరమే భిన్నంగా ప్రయత్నించాలని నిర్ణయించుకున్నామని హిట్ మ్యాన్ తెలిపాడు. దీనికి రెండు మార్గాలున్నాయని భావించినట్లు చెప్పుకొచ్చాడు. టైటిల్ గెలవాలనే కసిని ఎప్పుడూ మనసులో ఉంచుకోవడం, ఒకరిద్దరు కాకుండా జట్టులో ఉన్న ఆటగాళ్లంతా ఈ విషయాన్ని ఆచరణలో పెట్టాలనుకున్నట్లు చెప్పాడు. ఛాంపియన్స్ ట్రోఫీ బరిలో దిగిన ఆటగాళ్లంతా మ్యాచ్లో ఎలా గెలవాలి, మనల్ని మనం ఎలా సవాల్ చేసుకోవాలి, ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దని ఆలోచనలతో ఆడాలని గుర్తు చేశారు. కెప్టెన్ కోచ్గా జట్టులో తాము తీసుకునడానికి ప్రయత్నించిన లక్షణాలు ఇవేనని రోహిత్ తెలిపాడు. తొలి మ్యాచ్ గెలిచిన తర్వాత తాము ఆ విజయాన్ని పూర్తిగా మర్చిపోయి తదుపరి మ్యాచ్పై ఫోకస్ పెట్టడం ప్రారంభించామని చెప్పుకొచ్చాడు. ఈ విషయంలో ద్రవిడ్ తాము అమలు చేసిన ప్రణాళికలు మంచి ఫలితాలను ఇచ్చాయన్నాడు. T20 ప్రపంచ కప్ 2024 విజయానంతరం Rahul Dravid team India head coach బాధ్యతల నుంచి తప్పుకోగా గౌతమ్ గంభీర్ అతని వారసుడిగా బాధ్యతలు చేపట్టాడు. అతని పర్యవేక్షణలో టెస్టుల్లో ఘోర పరాజయాలను ఎదుర్కొన్న టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ 2025 మాత్రం విజేతగా నిలిచింది. కోహ్లీ, రోహిత్ తప్పుకున్న వరుస విజయాలతో దుమ్మురేపింది. ఈ విజయాల క్రెడిట్ గంభీర్దేనని అంతా అనుకుంటున్నారు. కానీ రోహిత్ మాత్రం తమ కష్టం వల్లే జట్టు ఈ స్థాయికి చేరిందని తేల్చేశాడు.